ఫ్రెండ్స్, ఈరోజు మనము ప్రీవియస్ వీడియో చూసిన వాళ్ళకు అర్థమై ఉంటుంది. కోట్ కాలర్ అంటే విత్ వితౌట్ కోట్ కాలర్ అంటే కో మనము కాలర్ను స్టిచ్ చేయకుండా కోట్ వచ్చేస్తుంది అన్నట్టు. కాలర్ high neck అంటారు మోడలు. ఆ కాలర్ కట్టింగ్ విధానం చూపించిన కదా, సింపుల్గా stitching ఓన్లీ నెక్ మట్టుకు చూపిస్తాను చూడండి, ఎంత క్లియర్గా మీకు ఈజీగా అర్థమైపోయేటట్టు. మనం నార్మల్గా ఇదిగోండి, మనం ఇదైతే నేను ఎక్స్ట్రా కట్ చేసింది మీకు అర్థమై ఉంటుంది. ఇలా కట్ చేసిన దాన్ని టోటల్గా లైనింగ్ అటాచ్మెంట్ పెట్టేసుకున్నాను చూడండి ఇలాగా. ఇదిగోండి లైనింగ్ అటాచ్మెంట్ పెట్టుకున్నాం, ముందు భాగం ప్రిన్స్ కట్ పెట్టుకున్నాం కదా. ఇవి రెండు జాయింట్ వేసేసుకోవచ్చు. ఇక ప్రిన్స్ కట్ జాయింట్ వేసేసుకున్న తర్వాత అయినా సరే ముందైనా సరే మనం ఇవి తర్వాత వేసుకుందాం. మీకు వీడియో లెంత్ ఎక్కువ కాకుండా ఓన్లీ నేను నెక్ మట్టుకు చూపిస్తాను. ఇప్పుడు నెక్ చూద్దాం. వెనక భాగం వెనక భాగం హై నెక్కే కదా, అంటే ఇంట్లో ఈడ మనం ఏం తీయం కదా, మిడిల్ పాయింట్ పెట్టుకోవాలి. ఈడ కట్ చేసేటప్పుడు మార్క్స్ ఉన్నాయి, ఇగో ఈడ పెట్టుకున్నాం కచికలు. ఈ మిడిల్ పాయింట్ పెట్టేసుకొని ఈ కచికల్ని పెట్టేసుకోవాలి. పెట్టుకొని మనము ముందు భాగం షోల్డర్ ఎలా జాయింట్ చేయాలి, ఫస్ట్ షోల్డర్ జాయింట్ చేసి నెక్ వేసుకునే విధానం చూద్దాం. ఫస్ట్ మనం ముందు భాగాలు షోల్డర్ మీద పెట్టుకోవాలి. ఈ షోల్డర్ మీద పెట్టి షోల్డర్ని జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకుంటప్పుడు నేను ఒక చిన్న మిస్టేక్ చేసిన కట్ చేసేటప్పుడు మనం ఎక్స్ట్రా త్రీ ఇంచెస్ పెట్టుకోవాలన్నా కదా, ఫోర్ ఇంచెస్ పెట్టుకోండి. ఎందుకంటే కొంచెం తక్కువ పడుతుంది ఇక్కడ, ఇలా కుట్టుకు కూడా తక్కువ పడద్దు అన్నట్టు. ఇవి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు జాయింట్ చేసి కొంచెం వదిలేసి జాయింట్ చేసి ఇట్లా. ఇది ఇది అర్థమవుతుందా? అదే ఎక్కువ పెట్టిన పీసును ఇలా అనుకుంటూ చూపి ఒకసారి చెయ్యి చేద్ది ఒకసారి ఇట్లా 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 అనుకుంటూ రౌండ్గా ఆ కా వెనక దాని నెక్ వెనక దాని షోల్డర్కి జాయింట్ చేయాలి. అంతే. ఇట్లా వేస్తుంటే వచ్చేస్తుంది. కొంచెం ముందనంగానే వదిలిపెట్టేసి తీసే బయటకు. బయట కుట్టుకుంటూ బయటకు వచ్చేయు. ఇట్లాంటప్పుడు కుట్టుకుంటూ బయటకు వచ్చినా ఏం కాదు. ఇప్పుడు అక్కడ సైడ్ షోల్డర్ అతక పెట్టేసి ఈ షోల్డర్ కూడా అలాగే జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది వదిలిపెట్టి ఉల్టా తిప్పేసుకో.
ఇక్కడికి వెళ్ళి మళ్ళీ అవి రెండు అతుకులు పెట్టే వరకు మనం ఇది మొత్తం జాయింట్ చేయొద్దు. ఇలా చూసుకోండి, అవి రెండు ఎక్స్ట్రా ముందు భాగం ఉన్న ఎక్స్ట్రా పీసులు రెండు జాయింట్ చేయాలి. జాయింట్ చేసే వరకు కొంచెం ముందనగానే వదిలిపెట్టేసి తీసేసి. ఇప్పుడు రెండు ఉల్టా తిప్పు, ముందు భాగం సైడ్ తిప్పు మంచిగా ఇలా తిప్పుతాం కదా. ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండు పీసులు నీకు ఎంతవరకు కరెక్ట్ ఉన్నాయో అంతవరకు ఇలా జాయింట్ చేసి మనకు వెనుక భాగంకు కుచ్చు రాకుండా సెట్ అయ్యేటట్టు కట్ చేసుకొని చేసేయాలి. రెండు కుట్లు వేసుకో అట్లనే కట్ చేసే ఎక్స్ట్రా. ఇప్పుడు ఓపెన్ చేసి చూపి, ఇటు చూపి, ఇట్లా పెట్టు, మంచిగా పెట్టు, ఇట్లా
పెట్టినా
ఇటు పెట్టు. అది ముందు భాగం ఇదిగోండి ఇలాగ వచ్చేస్తుంది. అంటే ఇది మనం కొంచెం కొంచెం వదిలిపెట్టింది ఉంది కదా, ఇది ఇది పూర్తి చేసేసుకో ఇట్లా.
అది పెట్టుకున్నాను.
రెండో కుట్టు వేసినట్టు అవుతుంది, మొత్తం షోల్డర్ జాయింట్ చేసినట్టు. అక్కడ కుచ్చు రాకుండా చూసుకోవాలి.
కుట్టేసినామా. ఇప్పుడు ముందు భాగం ఇట్లా చూపి ఒక్క అట్లా పెట్టి నెక్ ఇట్లా ముందు భాగము కాలరు ఇట్లా వే అటాచ్ కాలర్ అంటే ఇక్కడ మనం అతుకు రాకుండా కాలర్ లాగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్ వేసుకోవాలి. నెక్కు ముందు నేను దీనికి పైపింగ్ వేసుకుందాం అనుకుంటున్నాను. మొత్తం కాలర్ తోటి సహా నెక్ ముందు వెనక భాగం ముందు భాగం మొత్తం పైపింగ్ వచ్చేస్తుంది, అది చూపిస్తాను. ఇదిగోండి ఇలా పైపింగ్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ రెడీ చేసిన పైపింగ్ను మనం నార్మల్గా అయితే పైపింగ్ ఎలా వేస్తామో ఇన్విజిబుల్ పైపింగ్ లాగానే వేపిస్తాను నేను. నెక్ పీస్ వేసుకుంటాను తర్వాత. ఇది చూడండి, ఇది ఫస్ట్ ఇలా కుట్టుకుంటూ రావాలి. చూడండి, మనం పైపింగ్ చేద్దాం అన్నప్పుడు మన పాదం సెట్టింగ్ ఉండదు కదా, మనం సెట్ చేసుకోవడం ఎలాగనో చూపిద్దాము. ఒక్కసారి మనకి ఈ పాదం ఉంది కదా, ఈ పైపింగ్ మధ్యలో ఉండాలి, ఈ నీడిల్ అనేది కొంచెం సైడ్కి రావాలి. అలాంటప్పుడు ఇది ఉంది కదా మనకు బేస్, ఈ బేస్ నుంచి దీన్ని ఇటు తిప్పుకోవాలి. అంటే అటు వస్తే అటు జరుగుతుంది అన్నట్టు ఇటు తిప్పుకోవాలి. ఇటు తిప్పుకుంటే మనకు జరిగిపోతుంది. పాదం మీద పడకుండా మన థ్రెడ్ పక్కకు వచ్చేటట్టు విధంగా చూసుకోండి. మళ్ళీ పాదం మీద పడితే నీడిల్ పడి నీడిల్ ఇరిగిపోతుంది. ఇక ఇలా వచ్చే విధంగా చూసుకోవాలి. కరెక్ట్గా థ్రెడ్ పాదం మధ్యలోనే పోవాలి. ఇట్లా ఈ పాదంలో మధ్యలోకి వెళ్ళి థ్రెడ్ పోతుంది చూడు. ఇట్లా పోతే కరెక్ట్ రౌండ్ ఫినిషింగ్ వస్తుంది. పాదం కిందికి పోతే ఫినిషింగ్ పోతుంది పా థ్రెడ్ పైపింగ్ది. ఇలాగ రావాలి చూడండి ఎంత బాగా వస్తుంది. ఇట్లా ఇట్లా వచ్చిన తర్వాత ఇక్కడ మనకు మూల వచ్చింది కదా, ఈ మూల ప్లేస్లో ఇలా ఒక మార్క్ వేసుకోండి. ఎట్లా మనకి వి షేప్లో అంటే ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా వి షేపు. ఈ షేపుని మనకి ఎలాగొచ్చిందో అలా పెట్టి కరెక్ట్గా ఇక్కడ వరకు కుట్టిన తర్వాత సూది దించి మళ్ళీ ఒకసారి బయటకు దించుకోండి. బయటకు దించి మళ్ళీ ఒకసారి లోపలికి వేసుకోండి. థ్రెడ్ మీద పడకుండా చూసుకోండి, లోపలికి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ లేపి సేమ్ ట్రిక్ ఇట్లనే కరెక్ట్గా మూలలాగా ఇక స్టార్ లాగా అనేసుకొని మళ్ళీ సేమ్గా ఇలా స్టార్ట్ చేసుకోవాలి. ఇలా థ్రెడ్ మధ్యలోకి వెళ్ళిపోతూ కుట్టుకుంటూ రావాలి. ఇదిగోండి మొత్తం పైపింగు వెనక కాలర్తో సహా మొత్తం వేసుకుంటూ రావాలి. ఇలా వేసుకుంటూ వచ్చి ఇక్కడ కూడా మళ్ళీ మూల ఉంది కదా, ఈ మూల తిరిగి ఇదిగోండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కాటన్ పీస్ తీసుకోవాలి, కాటన్ లైనింగ్ పీస్.
మనం సా నార్మల్గా నెక్ షేప్ ఎలా ఉందో అలాగా స్టార్ లాగా అయితే పెట్టుకొని మొత్తం నెక్ డ్రా చేసేయాలి. ఇలాగా డ్రా చేసి నెక్ ఫినిషింగ్ ఎట్లా కట్ చేసుకుంటారో ఆ మోడల్లో మూల వచ్చే విధంగా కట్ చేసుకోండి. కొంచెం నీట్ ఫినిషింగ్ వస్తుంది. చాలు కొంతమంది గుట్టు వస్తుంది అంటే కుచ్చు పెట్టుకున్నా ప్రాబ్లం లేదు. కానీ నెక్కుకు కాటన్ క్లాత్ వేసుకుంటాం కదా, ఆ మాదిరిగానే కట్ చేసుకోవాలి.
బాగుంటుంది ఈ ప్రభుత్వం బాగా ఐడెంటిఫై చేసిపోయిందంటే అయిపోయింది.
చూడండి ఇట్లా చుట్టూ అతుకు పెట్టిన తర్వాత ఫీజింగ్ మళ్ళీ మీదకి వెళ్ళి ఫీజింగ్ వేసే బదులు మనం క్లాత్ వేసుకోవాలి.
కేసీఆర్ వర్క్ నడవట్లేదు వాళ్ళకి.
ఇన్విజిబుల్ అయిపోతుంది నెక్, మంచిగా కాలర్ కుచ్చుకోకుండా నీట్ ఫినిషింగ్ కనబడుతుంది.
మంచిగా సింకులు ఈ తర్వాత జోగిరెడ్డి ఇక్కడ అన్ని సెంటర్లు అన్ని మంచిగా.
ఇట్లా వేసుకుంటూ రాయిగా ఇక్కడ నుంచి రావాలి, ఇక్కడ నుంచి ఇలా రావాలి, ఇక్కడ నుంచి
చెక్ డ్యామ్లు అయితుండే అయిపోయింది అన్ని చేసుకోవచ్చు. నీళ్ళు స్టాక్ ఉంటుంది.
టోటల్గా నెక్ పీస్ ఎట్లా వేసుకున్నామో అట్లా చూడండి. ఇగో పైపింగ్ వేసి ఇగో ఇలాగా మూలలు, ఇది
ఈ వరిది ఏముంది, రోగాలు అత్తుండుకు మందు కొట్టుడు ఎక్కువైపోతుంది.
ఉమ్,
కాలర్ నెక్ మొత్తం రెడీ అయిపోయింది కదా.
రెండు మూడు సార్లు స్ప్రే చేస్తే అయిపోయింది.
ఉమ్,
ఇప్పుడు ఇలా ఇలా అనేసి మొత్తం అనుగుడు కొట్టేస్తారా.
అంత గెలైనాక ఇప్పుడు గెల తెగులు వస్తుంది. తయారైనాక
ఉమ్,
ఇలా మీడికెళ్ళి మిషన్ స్టార్ట్ చేయి.
రకరకాల కొట్టి కొట్టి మందు కొట్టాక విషయం అయిపోతుంది.
ఇట్లా
వారం అంటారు వడ్లు అయినాక కూడా మందు కొడతారు. వర్మిది ఇక్కడ కోతలు కూడా స్టార్ట్ అయినాయి అట.
మధ్యలోకి వెళ్ళి మధ్యలో పడాలి, థ్రెడ్ మధ్యలో క్లాత్ మధ్యలో పడాలి.
అది ముందే వేస్తారు కర్ణాటక వాతావరణం మంచిగా ఉంటుంది, ముందే వేస్తారు.
ఉమ్.
అట్లా అనుకుంటూ కుట్టేసుకుంటూ రా. మూల కాడికి వచ్చిన తర్వాత మూలలాగా పట్టుకో.
ఇది వర్మిది మొన్న ఫ్రిడ్జ్ ఖరాబ్ అయింది, పాస్ కొత్త చేసింది,
ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం కోట్ కాలరు ఎట్లా వచ్చింది చూడండి. కాలర్ వితౌట్ high నెక్ది ఇలా రెడీ అయిపోయింది.
పని చేస్తలేదని.
నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రిన్స్ కట్ ఎలా కట్ చేస్తే కరెక్ట్ వస్తుంది ప్లస్ అన్నీ చూపించాను కదా, క్లియర్గా చూస్తే చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.